ఇక కోడిగుడ్ల టెండర్, గుడ్డు ముందా కోడి ముందా? ఇది మళ్ళొకసారి అయితే వీళ్ళని అడుగుర్రి. కోడిగుడ్ల టెండర్లో 600 కోట్ల కుంభకోణం, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కాంట్రాక్టులు, బడా కాంట్రాక్టుల కోసమే జీవో 17 స్కామ్ పై న్యాయ పోరాటం చేస్తాం బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఏం జరిగింది అట, జీవో 17 తీసుకొచ్చారు కదా, దీంతో ఏమైపోయిందంటే బడాబాబులకు అనుకూలంగా నిబంధనలు రూపొందించారు. అంటే మండల యూనిట్గా ఉండే కాంట్రాక్టర్లను ఎంపిక చేసి ఈఎండి కానీ టర్నోవర్ ఫీజులు కానీ అప్లికేషన్ రుసుం కానీ భారీగా పెంచడం కుంభకోణాలలో భాగమే అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కోడిగుడ్లు అండి, కోడిగుడ్లు ప్రభుత్వం ఇత్తది కదా, గురుకులాలకు, అంగన్వాడీలకు, హాస్టళ్లకు ఇత్తరు చూడు, ఆ కోడిగుడ్లలో 600 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందట. మొత్తం మనల్నే ఏదంటే ఇట్లా బట్టనగాక నీళ్ళలో వేసి పిండితే నీళ్ళు ఎట్లా వస్తాయో మనల్నే పిండుతారు. పన్నుల రూపంలో, ఒకళ్ళు స్కామ్ల రూపంలో మొత్తం మన సొమ్మే తింటున్నారు. ఇది పరాయోడు సొమ్ము వేరేటోది కాదు. అయ్యా బాబు లైవ్ చూస్తున్నావు కదా, నీ సొమ్ము కూడా తింటున్నారు అయ్యా. ప్రతి ఒక్కరి సొమ్ము, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ సొమ్ము తింటున్నారు. 600 కోట్ల కుంభకోణం చేసిల్లట కాంగ్రెస్ వాళ్ళు. మరి దీనికి సంబంధించి ఏమన్నా సమాధానం చెప్తారా అంటే లేని పరిస్థితి కనబడతాను. సో పూర్తి స్థాయిలో కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను తెలంగాణ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేసేది, ఇక్కడి ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చెప్పే విషయం ఇదే. సో ఇంకొక విషయం కూడా ఇక్కడ తేలియాడే విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే, ఒక విషయాన్ని అయితే మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తున్న పరిణామాలలో దాంతోపాటుగా ఇతరత్ర కూడా చూస్తున్నారు కదా. నేనేమంటున్నానంటే ఇక్కడ YRTV Telugu news channel ఉన్నది కదా, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, దాంతోపాటు లైక్ చేసుకోర్రి, దాంతోపాటు షేర్ చేసుకోర్రి. ఎందుకు